ఉదయగిరి కాకర్ల సురేష్ పై వెంగంబ అని మహిళ ఆరోపణలు చేసింది నమ్మించి మోసం చేశాడని ఆరోపించింది లేని పదవులు ఇస్తారని ఆశ తన చుట్టూ తిప్పుకున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది దీనిపై ఇవాళ ఉదయగిరి కాకర్ల సురేష్ వివరణ నా పేరు వెంగమాంబ మాది నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం ఈ రోజు నేను మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని షేర్ చేసుకోవాలి అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది అది కూడా ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం కరెక్ట్ గా ఒక సంవత్సరం క్రితం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తల్లో రాష్ట్రం అంతా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా స్థానిక శాసన సభ్యులు కాకర్ల సురేష్ గారు రావడం జరిగింది మన పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పి నా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ పార్టీ గురించి నాలుగు మాటలు మాట్లాడడం జరిగింది నా మాటలకు మెచ్చి నన్ను అభినందిస్తూ ఉమెన్ అడ్వైజరీ టీమ్ లో జాయిన్ చేసుకుంటానని చెప్పి నా ఫోన్ నంబర్ తీసుకోవడం జరిగింది కాకర్ల సురేష్ గారు నేను నా ఫ్యామిలీ వృత్తి వ్యాపార రీత్యా కర్ణాటకలో సెటిల్ అయ్యాం నేను తిరిగి కర్ణాటక వచ్చేసిన తర్వాత ఎమ్మెల్యే గారు నీకు మంచి ఫ్యూచర్ ఉందమ్మా నువ్వు మరో తేజస్విని అవుతావు నువ్వు ట్వంటీ ట్వంటీ నైన్ అసెంబ్లీలో ఉంటావు అని చెప్పి పొలిటికల్ గా నన్ను ఎంకరేజ్ చేశారు నాకు పొలిటికల్ గా ఏబిసిడి కూడా రావు సార్ నాకు వీలైతే సాఫ్ట్వేర్ జాబ్ ఇప్పించండి సార్ అని అడిగాను ఇప్పుడేం సాఫ్ట్వేర్ అమ్మా కష్టము నీకు పాలిటిక్స్ సూట్ అవుద్ది నీకు అంగన్వాడీ కోఆర్డినేటర్ గా బాధ్యతలు అప్పచెప్తున్నాను అని చెప్పారు త్రీ మంత్స్ అంగన్వాడీ కోఆర్డినేటర్ గా చేశారు బట్ ఐ డి టేక్ ఎనీ సాలరీ ఫర్ దట్ ఫ్యామిలీని పక్కన పెట్టి మరి చాలా డెడికేటెడ్ గా వర్క్ చేస్తాను తుఫాన్లైనా వర్షాలైనా లెక్క చేయకుండా రోజు వింజమూరిలో ఉన్నటువంటి కాకర్లా చారిటేబుల్ ట్రస్ట్ కి వెళ్లేదాన్ని అక్కడ నుంచి ఎమ్మెల్యే గారు ఎక్కడ పర్యటిస్తున్నా ఏ కార్యక్రమంలో పాల్గొన్నా నేను సర్ సర్కారులోనే వెళ్ళొచ్చేదాన్ని అంగన్వాడీ కోఆర్డినేటర్ గా అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేస్తూ ఎమ్మెల్యే గారు చెప్పిన పనులన్నీ చేస్తూ అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది ఆ వర్క్ చేసే క్రమంలో ఒక్కొక్కసారి నైట్ లేట్ అయినప్పటికీ కార్లోనే డ్రాప్ చేయించారు ఎంతో డెడికేటెడ్ గా ఉన్న పార్టీలో ఒకరోజు అసెంబ్లీ సమావేశాల్లో విఐపి గ్యాలరీలో కూర్చునే అవకాశం కల్పిస్తామని చెప్పి నాకు కాల్ వచ్చింది నాకు వెళ్ళడం కుదరకపోయినా కష్టపడి వెళ్ళాను తీరా వెళ్ళిన తర్వాత కాల్స్ కాల్స్కి కానీ కి కానీ రెస్పాన్సే లేదు అంగన్వాడి కోఆర్డినేటర్ నా పవర్స్ అన్ని కూడా కట్ చేశారు ఎలాగైనా సరే విషయం ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి ఈ ఎమ్మెల్యే గారిని మీట్ అయ్యాను విజయవాడలో ఎందుకు సార్ రెస్పాన్స్ లేదు అని అడిగితే గవర్నమెంట్ నుంచి న్యూ ఆర్డర్స్ వచ్చాయమ్మా నీ వర్క్ అంగన్వాడీ వాళ్ళతో చేయించుకోమన్నారు అన్నారు అయినా నీకెందుకమ్మా పాలిటిక్స్ నువ్వు నీ ఫ్యామిలీతో కర్ణాటకలో హ్యాపీగా ఉండమ్మా అన్నారు గుండె పగిలినంత పనైంది నాకు నీకెందుకమ్మా పాలిటిక్స్ ఒక ఆడదానిగా ఫ్యామిలీ వాళ్ళు ఎంత వద్దంటున్నా వినకుండా కాకర్ల సురేష్ గారు అంటే కూడా మన ఫ్యామిలీ అని చెప్పి నమ్మి ముందడుగు వేస్తే చివరికి నీకెందుకమ్మా పాలిటిక్స్ అని చెప్పి నన్ను అవమానించడం జరిగింది ఇక్కడ కర్ణాటకలో మా బిజినెస్ మానేసి మా సొంతూరుకి వచ్చేయమన్నారు మా వారికి కాంట్రాక్ట్ వర్క్ ఇప్పిస్తానని చెప్పారు లేదంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ గా గవర్నమెంట్ తరఫున జాబ్ ఇప్పిస్తానని చెప్పారు ఒకవేళ మేమే కనుక బిజినెస్ తీసేసి అక్కడికి వచ్చుంటే మా పరిస్థితి ఏంటి కాకర్లే సురేష్ గారు లేని ఆశల్ని కల్పించారు నాకు అవకాశం కావాలి లేదా పొలిటికల్ ఫ్యూచర్ కావాలి అని నేను అడిగానా నాకు విఐపి ట్రీట్మెంట్ కావాలి మీ కార్ లో తిప్పమని నేను అడిగానా నాకు అంగన్వాడీ కోఆర్డినేటర్ జాబ్ కావాలి లేకపోతే అసెంబ్లీలో విఐపి గ్యాలరీలో కూర్చొనే అవకాశం ఇవ్వమని నేను అడిగానా పాలిటిక్స్ కి నాకు సంబంధమే లేదు కానీ నన్ను ఎంకరేజ్ చేసి రకరకాల హామీలు ఇచ్చి ఇవాళ నేనెవరో తెలియని వ్యక్తి లాగా బిహేవ్ చేస్తున్నారు నేను చేసిన వర్క్ నచ్చకపోతే చెప్పి చేయించుకొని ఉండాల్సింది కానీ మా పాలిటిక్స్ అనేది ఎంతవరకు కరెక్ట్ కాకర్ల సురేష్ గారు అంటే విద్యావంతులు మన నియోజకవర్గ అభివృద్ధికి నిత్యం పాటుపడే వ్యక్తి అని ప్రజలు ఎంతో నమ్మారు కానీ ఈ రోజు అభివృద్ధిని పక్కన పెట్టి ఎన్నో తప్పులు చేస్తూ రూటు మార్చిన సంగతి అక్కడ ప్రజలందరికీ తెలుసు మా ఇంట్లో వాళ్ళు మనకెందుకు అవసరమా వదిలేయని అంటున్నారు కానీ ఇలా ప్రతి ఒక్కరు వదిలేస్తూ పోతే రేపు నాలా ఇంకొకరు అన్యాయంగా మోసపోతారు ఆడవాళ్ళ అభివృద్ధికి పట్టం కడతానని చెప్పినందుకు ఇప్పటికే చాలా మంది మహిళలు ముందుకు వచ్చి వెనకడుకు వేసిన వాళ్ళు ఉన్నారు నాలాంటి వాళ్ళు ఎప్పుడో సంవత్సరం క్రితం జరిగితే ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు ఎందుకంటే తప్పకుండా స్త్రీలకి నేను ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఇలాంటి వాళ్ళని గుడ్డిగా నమ్మి మోసపోకుండా జాగ్రత్తగా ఉండమని పొలిటికల్ గా రాణించాలనుకునే స్త్రీలకి నేను ఒక మెసేజ్ ఇవ్వాలి నా ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకోవాలి అనిపించి చెప్తున్నాను అంతే నాకేదో ఫ్యూ పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది నేనేదో ఫ్యూచర్ లో పాలిటిక్స్ లోకి రావాలి అని కాదు జస్ట్ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నానంటే ఆనాడు అంబేద్కర్ గారు అన్నారు ఒక మాట స్త్రీల అభివృద్ధి కనిపించిన రోజు సమాజం అభివృద్ధి చెందినట్లు లెక్క అని కానీ స్త్రీలు ఇంకా వెనకబడిపోయి ఉన్నారు ముఖ్యంగా ఇలాంటి ని ఎదుర్కోవడం వల్ల కాకర్ల సురేష్ గారి మాటలు నమ్మి మా ఉదయగిరి నియోజకవర్గంలో లాగా ముందుకు వచ్చి వెనకడుగు వేసిన స్త్రీలు ఎంతో మంది ఉన్నారు టీడీపీ పార్టీలో స్త్రీలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది నారా చంద్రబాబు నాయుడు గారే గాని నారా లోకేష్ బాబు గారే గాని స్త్రీలకు ఎంతో సముచితమైన స్థానాలను కల్పిస్తూ గౌరవిస్తూ ఉంటారు కానీ సొంత పార్టీలోనే పార్టీ అభిమానుల్ని ముఖ్యంగా స్త్రీలని ఇలా మోసం చేయకూడదని వీలైతే అవకాశాలు కల్పించాలే గాని ఇలా మోసం చేసి వర్కులకు వాడుకొని పబ్బం గడుపుకోవడం ఏ మాత్రం కరెక్ట్ కాదు అని తెలియజేస్తున్నాను నైట్ నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్ కాల్స్ రావడం వల్ల ఇంట్లో వాళ్ళతో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కాల్స్ యాక్సెప్ట్ చేసేదాన్ని హండ్రెడ్ పర్సెంట్ డెడికేటెడ్ గా ఉన్నా అయినా నీకెందుకమ్మా రాజకీయాలు అన్నారు ఐ జస్ట్ స్టార్టెడ్ మై కెరీర్ ఐ మెనీ ఆప్షన్స్ టు గో త్రూ పాలిటిక్స్ ఏ నా కెరీర్ అని చెప్పి నేను ముందడుగు వేయలేదు నాకు చాలా అవకాశాలు ఉన్నాయి ఐ హావ్ ద క్యాపబిలిటీ నేను ఏదైనా చేయగలను అనే నమ్మకం నాకుంది నాకు అవకాశం ఇచ్చారు పాలిటిక్స్ అని గుడ్డిగా నమ్మి మోసపోయాను నాకు లాగా వేరే మహిళలందరికీ ఆప్షన్స్ ఉండవు వాళ్ళకి సమాజంలో ఎన్నో అవకాశాలు ఉండొచ్చు కానీ కుటుంబం సహకరిస్తుందా ఇలాంటి అవమానాలు జరిగిన తర్వాత కుటుంబాలు సహకరిస్తాయా ఆ స్త్రీని మళ్ళీ ధైర్యంగా బయటకు పంపిస్తారా నా కష్టానికి తగిన ఫలితం మాత్రం ఒక అవమానం నీకెందుకమ్మా పాలిటిక్స్ అని ఓకే ఇట్స్ ఓకే నాకు జరిగిన ఈ అవమానం మాత్రం ఇంకే ఆడపిల్లకి జరగకూడదు అనేదే నా ఆవేదన మై సిన్సియర్ రిక్వెస్ట్ టు ఆల్ ద ఉమెన్ నాట్ టు స్టెప్ ఇన్ టు పాలిటిక్స్ దాట్ టు వితౌట్ ఎనీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ జ్ఞానంతో చెప్పేవారి మాట వినకపోయినా పర్వాలేదు కానీ అనుభవంతో చెప్పేవారి మాట వినకపోతే మాత్రం చాలా నష్టం ఇక మీ ఇష్టం ఎమ్మెల్యే గారి వైఫ్ ప్రవీణ మామ్ని మీట్ అయినప్పుడు అనమాట ఇది నేను అంగన్వాడీ కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తున్నప్పుడు అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేస్తున్నప్పుడు మా నియోజకవర్గానికి ఇంటూరు నాగేశ్వరరావు గారు వచ్చినప్పుడు వెల్కమ్ చెప్తూ ఇది వాల్మీకి జయంతి అనమాట కాకర్లా చారిటబుల్ ట్రస్ట్లో ఇది నేను ఎమ్మెల్యే గారితో పల్లె పండుగ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు అనమాట ఇలా నేను కొన్ని ఫొటోస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను ఎందుకంటే రేపటి రోజున తను ఎవరు వెంగమాంబ ఎవరో నాకు తెలియదు అనే పరిస్థితి కూడా ఉంది కాబట్టి నేను నా ఫొటోస్ని షేర్ చేయడం జరిగింది మీరు వద్దన్నట్టే నేను పాలిటిక్స్ లో లేకపోవచ్చు కానీ నేను మాత్రం ఎప్పటికీ టీడీపీనే ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ ఆడపడుచునే గుర్తు పెట్టుకోండి